హాయ్ అండి, అందరికీ నమస్కారం. రైతులకు భారీ శుభవార్త. అన్నదాత సుఖీభవ PM కిసాన్ ఈరోజే ఏడు వేలు అకౌంట్లోకి, జిల్లాల వారీ లిస్టు విడుదల అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. రైతులకు శుభవార్త. ఈరోజే అన్నదాత సుఖీభవ PM కిసాన్ నిధుల విడుదల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతులకు భారీ శుభవార్త అందింది. అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు మరియు సీఎం రైతులకు శుభవార్త. ఈరోజే అన్నదాత సుఖీభవ PM కిసాన్ నిధుల విడుదల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతులకు భారీ శుభవార్త అందింది. అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు మరియు PM కిసాన్ సమగ్ర ప్రయోజనాలు బుధవారం అంటే నవంబర్ పంతొమ్మిది విడుదల కానున్నాయి. రైతులకు మొత్తం ఏడు వేలు చొప్పున జమ కానున్నాయి. అందులో అన్నదాత సుఖీభవ ఐదు వేలు రాష్ట్ర ప్రభుత్వం, PM కిసాన్ రెండు వేలు కేంద్ర ప్రభుత్వం. మొత్తం నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతులకు ఈ నిధులు చేరనున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. మొత్తం విడుదల కానున్న నిధుల విలువ మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు. సభలో అధికారిక నిధుల విడుదల. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బుధవారం శ్రీ సత్యసాయి జిల్లాకు పర్యటించనున్న సందర్భంగా అనంతరం కడప జిల్లాలోని కమలాపురం నియోజకవర్గం పెండ్లిమర్రిలో జరిగే బహిరంగ సభ వేదికగా అన్నదాత సుఖీభవ PM కిసాన్ నిధుల విడుదల చేపట్టనున్నారు. ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హాజరు కానున్నారు. డబ్బులు రైతుల ఖాతాలోకి ఎప్పుడు? నిధులు ఈరోజు సాయంత్రం నాలుగు గంటల సమయంలో విడుదలయ్యే అవకాశం ఉంది. సాయంత్రం ఐదు గంటల లోపు విడుదలైతే కొంతమంది రైతుల అకౌంట్లోనే వెంటనే జమ అయ్యే అవకాశం. మిగతా రైతులందరికీ రేపు అంటే ఉదయం తొమ్మిదిన్నర నుంచి పది గంటల తర్వాత నుండి వరుసగా జమ కానున్నాయి. జిల్లాల వారీగా విడుదల. కొన్ని జిల్లాల్లో విడుదలయ్యే మొత్తాల అంచనా. ఎన్టీఆర్ డెబ్బై తొమ్మిది కోట్లు, కృష్ణా ఎనభై ఎనిమిది కోట్లకు పైగా. ఇతర జిల్లాలకు కూడా వరుసగా నిధులు జమ. డబ్బులు రాకపోతే ఏం చేయాలి? రైతు భరోసా కేంద్రం లేదా గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించాలి. ఆధార్, బ్యాంక్ ఖాతా, మొబైల్ నంబర్ లింక్ ఉన్నాయో లేదో పరిశీలించాలి. ఖాతా నిలుపు దోషం, ఎన్బీసీ ఉన్న వెంటనే సరిచేయించుకోవాలి. ప్రభుత్వం అర్హులందరికీ నిధులు జమ చేస్తామని స్పష్టం చేసింది. Subscribe for more videos. Thanks for watching friends.